స్థానిక సమరం తెలంగాణ పొలిటికల్ పిచ్ ను హీటెక్కిస్తుంది. గ్రామాల్లో పార్టీకి పునాదిగా ఉండే లోకల్ బాడీ పోల్స్ రాజకీయ పార్టీలన్నీ సీరియస్ కాన్సన్ట్రేషన్ చేశాయి. ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఎన్నికలను సీరియస్ గా తీసుకుంటుంది. బీసీ రిజర్వేషన్లపై అధికార కాంగ్రెస్ కాన్సన్ట్రేషన్ సర్పంచ్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను గెలుచుకోవాలన్న లక్ష్యంతో ముందుకెళ్తుంది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మాట తప్పి పార్టీ పరంగా రిజర్వేషన్లు అంటూ బీసీలకు అన్యాయం చేస్తుందని ప్రజల్లోకి తీసుకెళ్లాలని డిసైడ్ అయింది గులాబీ పార్టీ. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారెంటీలు సహా ఇతర హామీల వైఫల్యాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని నిర్ణయించింది. పార్టీ పరంగా పంచాయతీ ఎలక్షన్స్ ప్లాన్స్ అలా ఉంటే గులాబీ బాస్ కేసీఆర్ సర్పంచ్ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నట్లుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సర్పంచ్ల రోల్ కీలకంగా మారనున్న నేపథ్యంలో సాధ్యమైనంత వరకు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకోవాలని భావిస్తున్నారు. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో స్వయంగా అధినేత కేసీఆర్ రంగంలోకి దిగబోతున్నారని తెలుస్తోంది. అనారోగ్యంతో పాటు వివిధ కారణాలతో గత 2 ఏళ్లుగా కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లోనే గడుపుతున్నారు. 1-2 సార్లు తెలంగాణ భవన్ కు చికిత్స కోసం హైదరాబాద్ వచ్చినప్పుడు కొన్ని రోజులు నందినగర్ నివాసంలో ఉన్నారు కేసీఆర్. పార్టీకి సంబంధించి ముఖ్య సమావేశాలు నిర్వహించాల్సి వచ్చినా, నేతలను కలవాల్సి వచ్చినా ఫామ్ హౌస్ కే పిలిపించుకుంటున్నారు KCR. BRS working president KTR సహా ముఖ్య నేతలంతా కేసీఆర్ ను కలవాలంటే ఎర్రవల్లికి వెళ్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో గులాబీ బాస్ కేసీఆర్ నేతలకు, కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. డిసెంబర్ మొదటి వారంలో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్లోని నందినగర్ నివాసానికి రానున్నారని అంటున్నారు. సర్పంచ్ ఎన్నికలు ముగిసే వరకు నందినగర్ నివాసంలోనే ఉంటూ తెలంగాణ భవన్కు వచ్చి వెళ్తానని సమాచారం. జిల్లాల నుంచి కేసీఆర్ కలిసేందుకు వచ్చే వారికి ప్రత్యేకంగా సమయం కేటాయించి సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన కేసీఆర్ తగిన సలహాలు, సూచనలు ఇవ్వనున్నారని తెలంగాణ భవన్ వర్గాలు చెబుతున్నాయి. అధినేత కేసీఆర్ జస్ట్ అలా తెలంగాణ భవన్లో ఉంటే పార్టీ నేతలకు, క్యాడర్కు బూస్ట్ను ఇస్తుందనే చర్చ జరుగుతుంది. అది ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం చూపుతుందని, పార్టీ బలపరిచిన సర్పంచ్ల గెలుపుకు ఉపయోగపడుతుందని ముఖ్య నేతలు భావిస్తున్నారు. 2001లో పార్టీ పెట్టాక వచ్చిన మొదటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలా బలపడ్డారో అలా ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలోపేతం కోసం సర్పంచ్ ఎన్నికలకు అస్త్రంగా వాడుకునే ప్లాన్ చేస్తున్నారట. మరి నిజంగానే కేసీఆర్ తెలంగాణ భవన్కు వస్తారా? కేసీఆర్ తెర మీదకు వస్తే సర్పంచ్ ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది వేచి చూడాలి మరి.